ఈ కార్యక్రమాలన్నింటినీ.
సదాశివపేట పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో గురువారం 21 మంది లబ్ధిదారులకు 5,40,000 రూపాయల చెక్కులను ఎమ్మెల్యే చింత ప్రభాకర్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పట్టణ అధ్యక్షుడు చీల మల్లన్న, మండల అధ్యక్షుడు పెద్దగుళ్ల ఆంజనేయులు, పట్టణ ప్రధాన కార్యదర్శి పిల్లిగుండ్ల వీరేశం, మాజీ సర్పంచులు, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ చింతా గోపాల్ పాల్గొన్నారు.
సంగారెడ్డి నియోజకవర్గం సదాశివపేట మరియు సదాశివపేట మండల్, సదాశివపేట మున్సిపాలిటీ తరఫులో ముఖ్యమంత్రి సహాయ నిధి కింద 12 మంది మండలు, 9 మంది వ్యాధిగ్రస్తులై ఇబ్బంది పడి ఆసుపత్రి చికిత్స చేసుకున్న తర్వాత ఆర్థికంగా ఇబ్బందికరంగా ఉన్నటువంటి వీరికి అందరికీ 21 మందికి స్థానిక శాసనసభ్యులు చింతా ప్రభాకర్ గారి యొక్క కృషితో ముఖ్యమంత్రి సహాయ నిధి కింద 5,40,000 రూపాయలు చెల్లించడం జరిగింది. మరి ఇలాంటి అత్యవసర పరిస్థితుల్లో ఆర్థికంగా నిస్సహాయ ఉన్నటువంటి వ్యాధిగ్రస్తులందరూ కూడా ఈ సహకారాన్ని సద్వినియోగం చేసుకోవాలి. భవిష్యత్తులో పట ఎవరికైనా ఇలాంటి ఇబ్బందులు ఉంటే నేరుగా క్యాంప్ ఆఫీస్లో వారి యొక్క అభ్యర్థించుకుంటే చింతా ప్రభాకర్ అన్న గారి యొక్క కృషితో భవిష్యత్తులో కూడా అందరికీ అందించే అవకాశాలు ఉంటాయి. దయచేసి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని.